రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఎలాగైనా వల్లభనేని వంశీని జైల్లో వేయాలని భావించింది. అధికారంలోకి రాగానే వల్లభనేని వంశీపై కేసులు పెట్టి జైలుకు పంపించారు. అయితే ఇక్కడ ఎందుకు కక్ష సాధింపు పరాకాష్ఠకి చేరింది అని చెప్తున్నామంటే, వల్లభనేని వంశీ గారిపై మూడు కేసులు పెట్టారు. మూడు కేసుల్లో ఆయన దాదాపు మూడు నెలలు జైల్లో ఉన్నారు. అయితే చివరికి ఆయనకు కేసుల్లో బెయిల్ వచ్చే సమయంలో మళ్ళీ ఆయనపై రెండు కేసులు పెట్టి జైలుకు పంపించారు. ముందుగా మూడు కేసులు పెట్టారు, తర్వాత బెయిల్ వచ్చే సమయంలో మళ్ళీ కేసులు పెట్టారంటే ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ పెద్దలు వల్లభనేని వంశీ గారిపై ఎంత కోపంతో ఉన్నారో తెలుస్తుంది. అయితే ఇక్కడ మనము గమనించాల్సింది ఏంటంటే, కక్ష సాధింపు పరాకాష్ఠకు చేరడం వలన వల్లభనేని వంశీ గారికి సానుభూతి పెరుగుతుంది. ఎందుకంటే వల్లభనేని వంశీ గారు గతంలో అసభ్యకర వ్యాఖ్యలు చేయడం తప్పు, కానీ ఆయన చేసిన వ్యాఖ్యలకు మూడు నెలల పాటు జైలు జీవితం అనుభవించాడు. అంటే తెలుగుదేశం పార్టీ నాయకులకు ఒకంత కోపం తగ్గే విధంగా ఆయన జైల్లో ఉన్నాడు. జైల్లో ఆయన అనారోగ్యంతో బాధపడుతున్నాడు. దాదాపు ఇరవై కేజీలు బరువు తగ్గాడు. చాలా ఇబ్బందులు పడుతున్నాడు. ఇలాంటి సమయంలో ఆయనకు బెయిల్ వచ్చినా మళ్ళీ కూటమి ప్రభుత్వం ఏదో ఒక రూపంలో ఆయనపై కేసులు పెడుతూ లోపలికి పంపిస్తుంది. ఆయన ఆరోగ్యం సరిగా లేకపోయినా ఆయనపై ఇంకా కేసులు పెట్టి జైలుకు పంపించడం అన్నది కక్ష సాధింపు పరాకాష్ఠకు చేరింది అని.